మీ అత్త మాకు.
స్టార్ట్ చేసినా? నువ్వు ఉండు స్వామి, నువ్వు చక్క లేకుండా.
లేకపోతే
చేసి గోపాలం చూడలేదు.
వెనక్కి వచ్చి మా మొహం బాది.
బాగా గగడ. ఏమో చూడాలి. ఏ మా తమ్ముడు కల్లుకొచ్చేవాడు, ముందు మర్చిపోతాడు అనుకోవాలి.
కష్టాలు వచ్చినాయి, మర్చిపోతాను.
ఏం కాదు స్వామి, మాకు ఇబ్బందులు అయిపోతా ఉండే, ఎవరికి ఆదుకోలేకపోతాను. అందరూ అనుమానం వేసి అడుగుతా ఉండ్రు అన్ని.
మందు తాగుతున్నా.
మందు తాగుతున్నాడు, ఎవరిని పట్టించుకోవటం లేదు. మేము ఒకరి జోలికి
ఈ మందు మీద అనుమానం పిచ్చి కూడా ఉందంట పక్కన వాళ్ళకి. అయ్యగారు మందు తాగుతుంటే వేరే వాళ్ళకి అనుమానం.
అన్నదమ్ముడే వేసేస్తాడు వీడి మీద.
ఏ నా భార్యను పెట్టుకుంటున్నాడు.
మొన్న వచ్చిన పాప. వీడిని కూడా తీసుకురావాలి మళ్ళీ.
అదో, అదే, అది బుట్సు.
వీడిని కూడా తీసుకురావాలి.
ఆ రాయి కాడ ఏయ్, ఇదిగో రాయి పెట్టిందా?
రావడుంటే పోయింది నాకు. ఫస్ట్ అమ్మకాడు కదా.
నువ్వేంట్రా దానికి బొక్కేసిందిరా? దానికి బొక్కేసింది.
ఓడే మస్తు ఇది అయిపోతాను. ఎవరైనా చనిపోతే దడ వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈయన తాగితే నీకు నష్టం ఏంది? ఏం చేస్తావు?
వద్దులే సార్, అందరూ అనుమానం వేసి అడుగుతా ఉన్నారు. మందు తాగేది అని అంటే అమ్ములు, అమ్మ అని అంటాడు. వాళ్ళు అంటే నీ మొగుడు ఎట్టంటే అట్ట మాట్లాడుతున్నాడు. ఒకరి మీద గొడవలు పోతున్నాడు, ఇంటి మీద పడతా ఉన్నారు. ఎందుకో మనుషులు అనుకున్నాడు. నాకు వద్దమ్మ, ఇహన మందు అలవాటే వద్దు, బిడ్డలు చూసుకోలేకపోతున్నా, ఏం చూసుకోకపోతే మొత్తం పడి నాకు ఇక వద్దు అని అన్నాడు.
అనిందా? అన్నా?
చచ్చిన దాకా, చచ్చిపోయిన దాకా నాకు మందే
వద్దు. నీకు పసుపు తాగడం.
నా భార్య మాట కూడా కాదు, నా ఇష్ట ప్రకారం, నా వచ్చిన.
ఆయన ఇష్ట ప్రకారమే
నా భార్య మాటల మీద నాకు నమ్మకం లేదు. నేనయ్యి నేనే తెగమానం చేసుకున్నా.
మానేస్తున్నావు. రైట్.
నేను చచ్చిపోయి మట్టిలో భూమి మహాతల్లి పడినంత వరదాకా దాని జోలికి, దాని పస్తాకి నేను పోనని అమ్మ కాడికి వచ్చా.
ఇంకా తాగు.
నేను చాలా రోజులు కొట్లాడుతున్నా. ఆయన అభిమానులే వచ్చేసింది మొన్న.
కానీ కొందరు నా మీదకి వస్తా ఉంటే నేను అది ఆదుకోలేక, చెందుకోలేక, ఏది అన్నప్పుడు నువ్వు తలన వాడి మీద నా మీదకే వస్తా ఉన్నారు. ఆ బిడ్డలు ఏమంటే నేను కూతుర్లు, బిడ్డలు
ఎట్టగనక చూస్తున్నాడు తమ్ముల్ని, అన్న, తమ్ముళ్ళకి అన్నకి ఇరక పెట్టినారు.
ఏదో మండే గొంతులు వేసుకుంటా ఉండేవాడిని చూడలేకుండా చేయలేక నువ్వే చంపేస్తున్నావు.
అన్నుండి బాగా చూసినాడు, తమ్ముళ్ళ నుండి ఎరకబెట్టారు.
దాని గురించి నాకు వద్దు ఇంకా నీ జీవితం. మొన్న చూశాడంట. ఇక్కడ పెడతా ఉంటే చూసి నేను కూడా పెట్టించుకుంటున్నాము. నాకు వద్దు ఇంక నీ మందు వద్దు, ఏమొద్దు.
మనసుకి ఇది నాకు చీదురు అనిపించింది.
10 మంది మనకు చల్లగా ఉంటే చాలు. ఆయన నోటి కింద వచ్చేసింది బాగా నేను అనుకున్నా, కానీ ఆయన నోటి కింద వచ్చింది కాబట్టి తీసుకొచ్చేసారు.
ఆయన ఇష్ట ప్రకారంగా ఇప్పుడు మానేస్తున్నాడు. అంతేనా? సరే, ఇంక తాగనమ్మా నేను అని చెప్పుకొని, హద్దులేమిలే, శాశ్వతమా?
శాశ్వతం.
కరెక్టే కదా?
సంవత్సరాలు సంవత్సరాలు ఏం లెక్కలే. నేను నా మహాకాలు మెట్లో పోయేంత వరదాకా నా జీవితంలోకి అదనేది
దాని వాసనే పడదు నీకు.
పడకుండా.
రైట్. మంచి మాట చెప్పిందా?
ప్రమాణం చేయి.
టెంకాయ తీసుకో, టెంకాయ తీసుకో, కర్పూరం వెలిగించేస్తాను. టెంకాయ తీసుకో, కర్పూరం వెలిగి ముందు.
మొన్న చెప్పాడు నీకు.
మొన్న చెప్పినా కానీ అమ్మి గిన్నెలో వెళ్ళిపోతున్నాను. తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది అని చెప్పారు.
అప్పుడు ఆ రోజు
ఆ నుంచి నన్ను తీసుకుపోతావా, తీసుకుపోవా, నన్ను తీసుకుపోతావా, తీసుకుపోవా.
డిమాండ్.
డిమాండ్.
ఆ నుంచి డిమాండ్ చేస్తున్నాడు.
చేస్తూనే ఉండు, నన్ను కొట్లాడుతా ఉండు నా మీద. నన్ను తీసుకుపోతావా, తీసుకుపోవా? అట్టే తీసుకుపోతా స్వామి, ఏం పర్వాలేదు, భయం లేదు, నేనున్నా కదా అని తీసుకొచ్చిన. అందుకే పొద్దున కొండయ్య చేత ఫోన్ చేసి మా కూతురు చేత, ఉన్నాడా లేడా స్వామి, మీరు అప్పుడప్పుడు ఉన్నాడు అని చెప్పినారు కదా.
అప్పుడప్పుడు ఉన్నాను.
ఉన్నాడా లేడా, ఏ రోజు రమ్మంటాడా అని కనుక్కున్నాం. పొద్దున ఫోన్ చేస్తే ఉన్నాడు లేత రా అన్నాడు. అందుకు గబగబా పరిగెత్తేసినాం. మళ్ళీ పొలిమేర దాటుకొచ్చింది కదా, మళ్ళీ
రేపైతే ఇంకా పొద్దున్నే ఇచ్చింది, ఇవాళ ఎండపడింది. కర్పూరం హారతి చూపించు, కొట్టు. కొట్టు.
కొట్టు ఒకటే దెబ్బకే.
పగిలిపోవాలి దెబ్బకే. రైట్. ఓకే. బొట్టు వచ్చేసి. పెట్టే, కింద పెట్టు.
నా భర్త నువ్వే కాపాడుకోవాలి.
పెద్దగా చెప్పు ఆ మాట ఏదో. నాకు వినపడబడలే.
నిశ్చలంగా ఉండి నా భర్తని నీకు అప్పచెప్తున్నా కాబట్టి ఏది రానికోకుండా నీ వద్దలో చేర్చుకొని సంతోషంగా నీకే ఇచ్చేస్తున్నా కాబట్టి నా భర్తని నువ్వే కాపాడుకొని ఎట్ట చేసుకుంటావో, ఎలా చేసుకుంటావో.
కాపాడుకోవాలి. అమ్మకా, అమ్మ టెంకాయలు కొట్టు.
ఒకరోజు కళ్ళు పెట్టుకుంటాం.
ఆ రోజు పెట్టుకుంటారా? సరే, పొద్దున్న ఒక పూట వచ్చి కొట్టిపోండి ఈడ.
సరే, వస్తాను.
ఆ రోజు వస్తాను.
ముందు ఈడకొచ్చి అప్పుడు పోతాం. ఈడకొచ్చి పెట్టుకొని ఆడ పోతాం. ముందు అమ్మ కాడికి వచ్చి ఈడ కొట్టుకొని ఆడ అందరికి
కొట్టుకొని పోయి పెట్టుకోండి. తీసుకో, పసుపు తీసుకో.
వీడి మీద పట్టినాడా?
రాడు కదా.
ఒకటి ఒకటి తాగేయాలి, తిరిగి చూస్తే ఉండకూడదు.
దింపకూడదు. ఎత్తి కతకనా, కళ్ళు మూసుకొని.
పూర్తిగా మింగి. టక, టక, టక తాగు, బాటిల్ నీళ్ళు.
తొక్కు కబానా.
బాటిల్ నీళ్ళు తెప్ప. చెప్పు, నీళ్ళు తెప్ప.
నువ్వు తెచ్చుకుంటున్నావా?
వద్దాలా కొనడా?
దాపో పోయి. గ్లాసు దాపో.
పో, నీళ్ళు పెట్టుకున్నాను.
ఓ, ఇక నీళ్ళు పాస్తారా బకెట్లు కాడ పో.
బకెట్లో ఉన్నాయి, పట్టుకో వచ్చి. నీళ్ళు కూడా పోసి మింగేసి, ఆ?
వెళ్ళు సార్ నా.